హక్కుల గురించి ఒక human rights డిఫెండర్గా ఎలాంటి కార్యాచరణ మనకు ఉండాలి, what type of an work we have to inculcate, ఎలా అసలు హక్కులను ఎలా మనం గుర్తిస్తాము, మానవ హక్కులు అంటే ఏంటి, ప్రజాస్వామిక హక్కులంటే ఏంటి, పౌర హక్కులంటే ఏంటి, ఈ హక్కులను ఏ ఏ సందర్భాలలో ఎలా మనం అర్థం చేసుకోవాలి, ఈ హక్కులను అర్థం చేసుకోవడమే కాదు, ఈ హక్కులను మనము గుర్తించడం ఎట్లా. Identifying the human rights is the biggest challenge. ఎందుకంటే the twentieth century of this ఇరవై దశాబ్దంలో ప్రపంచంలో గతంలో ఏమి జరగనటువంటి ఒక గొప్ప సంఘటనలు జరిగినటువంటి twentieth century is known for struggles like colonial struggle, భారతదేశ స్వతంత్ర పోరాటం. అంతే దుర్మార్గంగా మనం ఇంకో కోణం నుంచి చూసుకుంటే టూ వరల్డ్ వార్స్, దుర్మార్గమైనటువంటి ఫ్యాసిజం చూసాము, హిట్లర్ యొక్క నరమేధాన్ని చూసాము, అనేక హక్కుల ఉల్లంఘనలు. ఆ క్రమాన్ని మనం చూస్తుంటే ఈరోజు స్వతంత్ర పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి హక్కులు భారత రాజ్యాంగంలో ఇన్కార్పొరేట్ చేసినటువంటి హక్కులను కూడా మనం ఇవన్నీ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. I want to tell you that first of all, to become an human rights defender, it's not an ordinary thing. It's a biggest challenge. అదొక అలంకరణ ప్రాయమైనది కాదు. It is not a just an incremental. బహుశా నేను అనుకోవడం ప్రపంచంలో, భారతదేశంలో, ప్రపంచాన్ని మొత్తంగా కంపేర్ చేసుకుంటే భారతదేశంలో ప్రాణాలు త్యాగం చేసినంత మానవ హక్కుల కార్యకర్తలు ఇంకెక్కడా లేరు. హక్కుల గురించి పనిచేయడం అనేటటువంటిది అదొక చాలా గొప్ప కమిట్మెంట్ తోటి కూడుకున్నటువంటి. ఈరోజు దేశంలో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక హక్కుల సంఘాలు ఉన్నాయి, పౌర సంఘాలు ఉన్నాయి, పౌర సమాజంలో సమస్యల మీద పనిచేసేటటువంటి సంఘాలు ఉన్నాయి. కానీ మానవ హక్కుల గురించి పనిచేయడం అనేటటువంటిది ఒక ఒక ప్రత్యేక, ఒక విశిష్టమైనటువంటి ఒక కార్యాచరణ. దీనికి మొట్టమొదటిగా మనకు ఉండాల్సినటువంటి లక్ష్యం ఏంటి? What type of a character is required you wanted to become an human rights? First ఏంటంటే, ఫోర్మోస్ట్ థింగ్ మనకు ఉండాల్సింది ఏంటంటే ఒక మానవీయమైనటువంటి పర్స్పెక్టివ్ ఉండాలి. First we must be very humanistic. తోటి మనిషికి ఏదైనా జరిగితే మనం స్పందించగలిగేటటువంటి గుణం ఉండాలి. సమాజంలో ఉండేటటువంటి అనేక సమస్యల పట్ల మనం ఐడెంటిఫై చేయగలిగేటటువంటి ఒక ఒక దృక్పథం ఉండాలి. అలా ఇప్పుడు మనం చాలాసార్లు మాట్లాడుతుంటాం, నిత్యం పేపర్లో వస్తూ ఉంటుంది మనకి human rights హక్కుల గురించి. చాలా ప్రతిరోజు నిత్యం ఏదో ఒక సమస్య మీద మనం పేపర్లలో, టీవీలలో మనం చూస్తూ ఉంటాం. కానీ చాలామంది క్యాజువల్గా కూడా చూస్తూ ఉంటారు. మనం మాట్లాడే ప్రతి చోట కూడా అది బహుశా మనకి ఒక ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఉద్యోగ సంబంధించినటువంటి సంబంధాలు కావచ్చు, మన కుటుంబ సంబంధాలే కావచ్చు, ఇంట్లో ఉన్న భార్య భర్తలైనా కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులైనా కావచ్చు. ఒక పదం ఎప్పుడు మనం వాడుతుంటాం, నా హక్కు అని మాట్లాడుతుంటాం. What is this హక్కు? హక్కు అనగానే మనకు కొంత కొంత అర్థమవుతుంటుంది. ఏదో హిందీలో మాట్లాడితే మేరా హక్ హై అంటాం మనం, ఏ మేరా హక్ హై. భర్త ఆధిపత్యం చూస్తుంటే తన భార్య అంటది, ఏ ఇది నాకు హక్కు లేదా అంటది ఇంట్లో. ఏ లేదు పో, చాయ్ పెట్టుకో అంటాడు. చాలా చక్కగా సమాజంలో బాగా మంచిగా మాట్లాడతారు. ఇంటికి పోయేసరికి there is a clear cut division that the wife should work for me the moment she rise from the morning to the night. This is a perspective of a human. మామూలుగా this is called the male chauvinism. ఇలా హక్కుల గురించి మనం మాట్లాడుకుంటే ఇంగ్లీష్లో రైట్స్ అంటారు. What are your rights? Human rights declaration, United Human Rights Declaration అంటాం. మనకు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, స్టేట్ human rights కమిషన్ ఉంది. ఇలా హక్కు అంటే ఏంటనేది మనకు బేసిక్ అర్థం కావాలి. This is a very important, ఎందుకంటే మీరంతా ట్రైనింగ్ క్లాస్కి వచ్చారు కాబట్టి human rights డిఫెండర్స్కి ముందు ఆ పర్స్పెక్టివ్ అవుతే చాలా ముందుకెళ్తాం.
What is rights? మీరు ఎప్పుడైనా సీరియస్గా ఆలోచించారా లేదా అనేది నా ప్రశ్న. రైట్స్ అంటే it is nothing but a demands of the people కావచ్చు, పర్సన్ కలెక్టివ్ కావచ్చు, వ్యక్తిత్వ వ్యక్తిగా కావచ్చు. Demands, demands of the people, demand of an individual. ఒక స్త్రీ ఒక పురుషుడితో అడిగే డిమాండ్ ఏంది? నాకు సమానత్వం కావాలంటే, ఒక నాకు ఒక డిగ్నిటీ కావాలంటుంది, హ్యూమన్ డిగ్నిటీ. ఒక ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్లో employee always try to dominate the employer, always try to dominate the employee. There the demand. హక్కులు, మా యొక్క కార్మిక హక్కులు, కార్మిక హక్కులు మాకు ఎనిమిది గంటల పని దినాలు అనేటటువంటిది ఒక కార్మిక హక్కు. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు, గత పది సంవత్సరాల నుంచి దాదాపు ఎన్నో పోరాటాలు చేసి ఏళ్ల తరబడి, from last hundreds of years there was a huge struggle by the trade unions and workers, and they have sacrificed their life, and finally they achieved the eight hours of the work. ఈరోజు ఈ ఎనిమిది గంటల పని దినాలు ఎక్కడ కూడా కార్మికులకు పాటించట్లేదు. నిత్యం మనము we go and purchase in malls, మాల్స్లలో, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో. Why we need the rights? Right to health కావచ్చు, right to trade union works కావచ్చు, ఎడ్యుకే రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు. There are so many minimum essential things. ఇవన్నీ ప్రతి మానవుడికి కూడా కావాల్సినటువంటివి. మరి ఇవన్నీ అచీవ్ చేయాలంటే we need a rights. Why we need a rights? హక్కులు మనకు, ఆ హక్కు ఎందుకు మనకు కావాలి అంటే, rights are needed to fight against the inequality. సమాజంలో ఉండేటటువంటి అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే హక్కులు అనేటటువంటిది ఒక సాధన. మనం వెరీ ఏదో హడావుడిగా ఎర్లీ మార్నింగ్ మనము వెహికల్ తీసుకొని పోతుంటాం, ఒక ట్రాన్స్ పోలీసులు ఆపేస్తారు. అరే, you should pay me now bill, నీ దాంట్లో ఎంత ఉంది, హెల్మెట్ లేదు, అది లేదు, ఇది లేదు. Then he'll he'll restrain you there. Then you start questioning. The moment you question, that is called the right. అంటే హక్కులు దేనికి? ప్రశ్నించడానికి.
హక్కులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి మనకు హక్కులు అవసరం. అసమానతలను ప్రశ్నించడానికి హక్కులు అవసరం. ఈ భారతదేశంలో ప్రధానంగా మానవ హక్కుల గురించి పనిచేసేటటువంటి వాళ్ళు భౌగోళిక, రాజకీయ, సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. To become a human rights defender, you must know what is the socio economic, political and cultural conditions of this country. ఈ యొక్క పర్స్పెక్టివ్ లేకపోతే అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే భారతదేశంలో ప్రధానంగా మూడు వివక్షలు మీకు కనపడుతుంటాయి. చాలా ఉన్నాయి, వేల ఉన్నాయి, కానీ ప్రధానంగా మీరు ఒకసారి ఇలా చూడగానే చూడగలిగేటటువంటివి మూడు కనపడతాయి మనకి భారతదేశంలో వివక్ష. What are those bias? దాన్ని ఇంగ్లీష్లో బయాస్ అంటారు, డిస్క్రిమినేషన్ అంటారు. వన్ is చాలా భయంకరంగా మనకు కనిపించేటటువంటి వివక్ష, discrimination, that is the class, వర్గ స్వభావం, హ్యావ్స్ అండ్ have nots. దీన్ని ఇంగ్లీష్లో మనము క్లాస్ బయాస్ అంటాం. ఈ భారతదేశంలో only ten companies of the multinational companies are running the economy. ఈరోజు బయట రాజ్యం ప్రభుత్వాలు చెప్తున్నట్టుగా జీడిపి పెరిగిపోయింది, మొత్తం అందరూ ధనికులైపోయారు, భారతదేశం ఫోర్త్ సూపర్ పవర్, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. మనం ఇక్కడ నుంచి బయలుదేరిపోయేసరికి కనీసం రోజుకు కనీసం రెండు పూటలు ఫుడ్ తినని వాళ్ళు మనకి కనపడతారు. సో ఈ భారతదేశములో మొట్టమొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే there is a class bias, ఉన్నవాడు లేనివాడు, పూర్తిగా ఆర్థికంగా అన్ని రకాలుగా చాలా లగ్జీరియస్ గా లైఫ్ గడిపేటటువంటి వాళ్ళు, మినిమం బేసిక్ కమ్యూనిటీస్ లేనటువంటి ఒక గ్యాప్, ఇన్ఈక్వాలిటీ, డిస్క్రిమినేషన్. రెండవది అతి దుర్మార్గమైనటువంటిది, జుగుప్సాకరంగా ఉండేటటువంటిది కులం, కుల వివక్ష. ఈ భారతదేశంలో భారత స్వతంత్ర పోరాటంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది మేధావులు, గాంధీజీ నుంచి మొదలు పెడితే కులం కులం అనేటటువంటి దాన్ని బలపరిచినటువంటి వారు. ఈ రోజు కూడా భయంకరమైన కుల వివక్ష ఈ భారతదేశంలో ఉంది. హైదరాబాద్ నుంచి కాస్త దూరం పోతే మీకు ఇప్పటికీ కూడా you can see the two glass theory, రెండు గ్లాసుల థియరీ మీకు కనపడుతుంది ఇప్పటికి కూడా. ఈ రోజు కూడా గుళ్ళలకు పోతే అతి దుర్మార్గంగా గుళ్ళు గుళ్ళకు పోతావురాను అని చెప్పి కొట్టి చంపిన సంఘటనలు చూస్తున్నాం. There is a serious atrocities across this country on the Dalits. ఈ మధ్య కాలంలో మీరు చూస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత since twenty fourteen onwards there are more than seventy కుల ఉన్మాద హత్యలు జరిగింది. సుప్రీంకోర్టు చాలా చక్కగా హానర్ కిల్లింగ్ అనే పదం వాడింది, కానీ హానర్ కిల్లింగ్ కన్నా అంత దుర్మార్గంగా కుల ఉన్మాద హత్యలు అంటున్నారు. అంటే ఒక స్త్రీ, ఒక అగ్రవర్ణ స్త్రీ ఒక దళితుని పెళ్లి చేసుకుంటే అతి కిరాతకంగా చంపినటువంటి చరిత్ర బహుశా ప్రపంచంలో ఎక్కడా లేని భారతదేశంలో ఉంది ఇంత దుర్మార్గమైన కుల వివక్ష. దీన్ని ఒక human rights డిఫెండర్గా మీరు అర్థం చేసుకోవాలి. అసలు కులం ఎట్లా వచ్చింది, కులానికి ఉండేటటువంటి లక్షణాలు ఏంటి, how caste will function, what is the basis for the caste. ఈరోజు భారతదేశంలో పుట్ట పుట్టుకతోటే గౌరవం వచ్చేటటువంటి యొక్క పరిస్థితి. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుడితే నీకు గ్రామంలో నేను చక్కగా అయ్యో పలానా శర్మ గారి కొడుకండి అంటారు, పలానా శాస్త్రి గారి కొడుకు, శర్మ గారి కొడుకండి అని చక్కగా పేరు పెట్టి పిలుస్తారు. అరే మాధవన్ కొడుకురా అంటారు. ఏమంటారు? మాధవన్ కొడుకు, మాధవన్ పుట్టిండు రాబోయ్, ఎన్నిగాని పుట్టిండు, మా పేర్లు కూడా సరిగ్గా రాయరు. అంత దుర్మార్గమైనటువంటి కుల వివక్ష ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఈరోజు ఆ కులాన్ని పెంపొందిస్తున్నటువంటి ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. ఈరోజు ninety percent majority of the people in this country are from the S C, S T, B C minorities. But today what is happening, very a few communities who are dominating in all spheres of life. I'll come to that next slide. ఒకటి క్లాస్, రెండు కులము, మూడోది అతి దుర్మార్గమైనది. అది అది అన్ని అగ్రవర్ణాలలో ఉంటుంది, దళితుల్లో ఉంటుంది, బహుజనుల్లో ఉంటుంది. ఈ వివక్ష ఏంటంటే జెండర్ వివక్ష. బ్రాహ్మణుల కుటుంబంలో పుట్టిన స్త్రీ కూడా అంటరానిదే.
దళితులలో బహుజనులు ఉన్న స్త్రీ కూడా అదే వివక్షకు గురవుతుంది. So these three, these three are, you should, to become a, a wonderful human rights defender, you should understand these three aspects. Particularly youngsters should study. వర్గాన్ని అర్థం చేసుకోవాలంటే మార్క్స్ని చదవాలి, కులాన్ని అర్థం చేసుకోవాలంటే అంబేద్కర్ని చదవాలి, the writings of Jyotiba Phule చదవాలి, రైటింగ్స్ ఆఫ్ అంబేద్కర్ చదవాలి. ఆ అంబేద్కర్ రైటింగ్స్ తో పాటు ఇప్పుడు ఉన్నటువంటి అనేక మంది మేధావులు రాస్తున్నటువంటి కాంటెంపరీ రైటర్స్ కూడా చదువుతున్నారు. జెండర్స్ మీద కూడా అనేక పుస్తకాలు, అనేక రచనలు వచ్చినాయి. ఫెమినిజం పేరుతో, ఫెమినిస్ట్ల పేరుతో అనేక కథలు, కథనాలు, ఇవన్నీ చదువుతున్నటువంటి క్రమంలో మనం ఒక human, we will become very sensitized. ఒక human rights కార్యకర్త కావాల్సిందంటే చాలా సెన్సిటివ్గా, you should become a more sensitized. మీకు ఒక ఒక ప్రిన్సిపల్ చెప్తాను నేను. This principle you should note down and you should keep it in your mind. ప్రపంచ చరిత్ర మొత్తంలో, మానవ ప్రపంచ చరిత్ర మొత్తంలో కూడా పాలకులు, rulers of this country, no one has given rights, హక్కులు ప్రజల మీద ఉన్న ప్రేమతో ఇచ్చినటువంటి కాదు. అయ్యో ప్రజలు, పీడిత ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, వాళ్ళు నాలాగా మంచిగా ఉండాలి, వాళ్ళకు సమానత్వం కావాలి, వాళ్ళకు ఒక ఉన్నత హోదా కావాలి, వాళ్ళు చక్కగా ఉండాలి అనేటటువంటి దాంతో ఏ పాలకుడు కూడా ప్రపంచ చరిత్రలో హక్కులు ఇవ్వలేదు. The rights were achieved only through struggles. అనేక పోరాటాల ద్వారానే హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. అది మనం గుర్తించుకోవాలి. అనేక మంది ఈ హక్కుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక చరిత్ర ఈ ఈ భూగోళం మీద ఉంది. ఇంకా చాలా స్పష్టంగా చెప్పాలంటే మానవ హక్కుల గురించి తెలంగాణ, ఈ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి అనేక మంది ప్రాణాలు ఇచ్చినారు. బహుశా వరంగల్ నుంచి మన అనిల్ వరంగల్, I think Warangal నుంచి ఉన్నటువంటి students, they should know that a doctor, Doctor Ramanathan, who has sacrificed his life as being a human rights defender.
Narra Prabhakar Reddy, who's a lawyer, who was brutally murdered. Just why you know he was murdered? In nineteen eighty-five he was murdered. తన ఆఫీస్లో కూర్చుంటే ప్లెయిన్ పోలీస్ మ్యాన్ వచ్చి షార్ట్ హిట్ చేసినారు ఇన్ బ్రాడ్ డే లైట్. అదే అంటే మా హక్కులు అంటే చాలా అలంకారం ప్రాయంగా చాలా challenging job. You know why? Because he has taken up hundreds of TADA cases. అనేక మంది అమాయకులని నక్సలైట్ల పేరుతో నక్సలైట్లకు అన్నం పెట్టినారని, నక్సలైట్లకు ఆశ్రయం ఇచ్చినారని, they have provided, they have supported the ideology, the reason for which they have been booked under the TADA cases and thrown behind the bars. And here the man who has filed number of cases for TADA. కేసులు పెట్టి టాడా కింద చట్ట ప్రకారంగా ఒక న్యాయవాదిగా, ఒక ప్రజా న్యాయవాదిగా ప్రజల పక్షాన నిలబడి బెయిల్ తీసినందుకు ఆయన ఛాంబర్లోకి వచ్చి కాల్చి చంపేశారు. రాజ్యం ఎప్పుడు human rights డిఫెండర్స్ చూస్తే భయపడుతుంది. అందులో ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా భయపడుతున్నారు. వాళ్ళు పిరికిలు. ఒక చిన్న పోస్ట్ ఫేస్బుక్ లో పెట్టినా, ఒక ఇన్స్టాగ్రామ్ లో పెట్టినా ఎఫ్ఐఆర్ బుక్ అవుతున్నాయి ఈ రోజుల్లో. You know all that. Why? State is so weak. మీరు అనుకుంటున్నట్టుగా రాజ్యం బలంగా లేదు. రాజ్యము మానవ హక్కుల గురించి పనిచేసేటటువంటి వ్యక్తుల్ని చూస్తే భయపడుతుంది, అన్రిస్తోతుంది state. Why? What is the reason? మీ దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా? గన్మెన్లు ఉన్నారా? ఆస్తులు ఉన్నాయా? కంపెనీలు ఉన్నాయా? మీ వెనకాల బడా బడా కార్పొరేట్స్ ఉన్నారా? భూస్వాములు ఉన్నారా? సాదా సీదా బట్టలు, సింపుల్ లైఫ్.